Hi friends, welcome back to our channel K S vlogs. ఈ వీడియో వచ్చేసి ఏంటి అని అంటే నా బేబీ ట్వంటీ ఫస్ట్ అనమాట. ట్వంటీ ఫస్ట్ రోజు లేట్ పోస్ట్ అనమాట. చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అసలుకి నాకు కొంచెం టైం లేక, నేను ఆడియో పెట్టడం టైం లేక నాకు లేట్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయడానికి. అసలుకి ఆ రోజు ట్వంటీ ఫస్ట్ రోజు నాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది. పెద్దలు అంటుంటారు ఒక విషయం ఏంటి అని అంటే, అది చెప్పిన తర్వాత మీకు వీడియో అంతా చెప్తాను. ఏంటి అని అంటే, ముందు మురిసినమ్మ పండుగ గుర్తు తిరగదంట అని అంటారు. అది నాకు వర్తించిందేమో అనిపిస్తుంది. అసలు యాక్చువల్గా ఏమైంది అని అంటే, అనుకోకుండా అసలు కొంచెం హెల్త్ బాగాలేక మా పెద్ద మామయ్య గారు చనిపోయారు. చనిపోవడం వల్ల ఇక ట్వంటీ ఫస్ట్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. మా అత్తయ్య వాళ్ళు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యారంట. ఆల్రెడీ స్టార్ట్ అయిన తర్వాత ఆ విషయం తెలియగానే వెంటనే బ్యాక్ వెళ్ళిపోయారు. అసలుకి ట్వంటీ ఫస్ట్ అయితే మేము అసలు సెలబ్రేట్ చేసుకోలేదు. ఇంకొకటి ఏంటి అని అంటే, అసలుకి మా వాళ్ళు ఎంతో గ్రాండ్గా చేయాలి. మా మమ్మీ వాళ్ళందరు చుట్టాలని ఇన్వైట్ చేశారు. ఆల్మోస్ట్ చుట్టాలందరూ వచ్చేసారు. వంటలు కూడా పూర్తి అయిపోయాయి. కానీ అక్కడ మాకు అసలు ఆ విషయం తెలిసేసరికి ఎక్కడోళ్ళం అక్కడ అలా కూర్చుండిపోయాము. స్టన్ అయిపోయి అసలుకి ఏంటి ఇలా అయిపోయింది ఏంటి అని. నా బేబీ పుట్టిన దగ్గర నుంచి కూడా ఏదో ఒకటి ఇలా అడ్డు వస్తూనే ఉంది. కానీ బ్యాడ్ లక్ అనుకోను, ఎప్పటికైనా మంచి జరుగుతుందేమో, సరేలే ఇంకా నెక్స్ట్ టైం అయినా ఏదైనా మంచి జరుగుతుందేమో అని అని అనుకుంటాను. It's okay. మీకు కూడా ఇలా ఎప్పుడైనా జరుగుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన వీడియోస్ మాత్రం కంపల్సరీ ఫాలో అవ్వండి. మన ఛానల్ని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please don't forget to click on bell icon. Okay అండి, బాయ్ బాయ్.